ఇక డమ్మీ కాంగ్రెస్ లోక్సభ సీట్లలో బలహీన అభ్యర్థులు, స్థానికంగా పట్టులేని వారి ఎంపిక, పారాచూటు నేతలకు టికెట్లు. ఇది బీజేపీకి మేలు చేసేందుకైనా, మిత్రులను గెలిపించుకునేందుక? ఉప ఎన్నికల తీరు పునరావృతం. రేవంత్ పైన పార్టీలో గుసగుస, అన్ని చోట్ల పోటీలో డమ్మీ అభ్యర్థులే, సీఎం పైన మండిపడుతున్న ఆశావాహులు అని చెప్పేసి మనం రాసినాం మొన్ననే, నిన్న కాక మొన్న రాష్ట్రం డమ్మీ చెప్పేసి. సో అదే వార్తని వాళ్ళు కొంత ఇవాళ వీళ్ళ స్టైల్లో రాసుకున్నారు. 2 రోజుల క్రితం రాసినాం, 22 తారీఖు అనుకుంటా I think. Ego dummy Congress అని చెప్పేసి మనం రాసినాం ఆల్రెడీ. ఎవరెవరిని ఎక్కడెక్కడ డమ్మీలను పెట్టిర్రు ఇక చూడండి ఇక్కడ. ఇగో మల్కాజ్గిరిలో ఒక డమ్మీ క్యాండిడేటు, వరంగల్లో ఒక డమ్మీ క్యాండిడేటు, సికింద్రాబాద్లో ఇంకొక డమ్మీ క్యాండిడేటు, మెదక్లో ఒక డమ్మీ క్యాండిడేట్ కోసం అది. ఇంకా చేవెళ్ళలో అయితే ఒక డమ్మీ క్యాండిడేట్ కోడిగుడ్లు అమ్ముకుంటా ఆయన. కరీంనగర్లో ఇంకా డమ్మీలలో డమ్మీలను చూస్తూ ఉన్నారు. సో ఇట్లా మనము 2 రోజుల క్రితం రాసినాం ఈ వార్తని. సో నమస్తే తెలంగాణ ఇవాళ రాసిందనమాట. సామాజిక సమతూకం ఇప్పుడే చెప్పినాం కదా, బీసీలకు ఎక్కువ పెద్దపీట వేసినాం, దానికి సంబంధించినటువంటి వార్త. బీఆర్ఎస్ లోక్సభ సీట్లలో అన్ని వర్గాలకు సమప్రాధాన్యం, 16 స్థానాలకు అభ్యర్థులు ఫైనల్, మిగిలింది ఒక్క హైదరాబాద్ సీటే. లష్కర్ నుంచి పద్మారావు గౌడు, భువనగిరి నుంచి క్యామ మల్లేషు, కురుమ సామాజిక వర్గం యాదవ్ బిడ్డ. సో నల్లగొండ నుంచి కంచర్ల కృష్ణారెడ్డి, మరో ముగ్గురిని ప్రకటించిన కేసీఆర్. ఇక్కడ బీసీలు 5గురు, రెడ్లు 4గురు, వెలమ ఒకరు, కమ్మ ఒకరు, ఎస్సీ ఎస్టీలు 5గురు అని చెప్పేసి ఒక వార్త. ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్లకు అపాయింట్మెంట్ ఇస్తలేడు, వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకే పెద్దపీట. రేవంత్ తీరుతో కార్యకర్తలు బాధపడుతున్నారు, తన స్థాయిని తానే తగ్గించుకుంటున్నారు, ఆయన చుట్టూ భజన పరులు వచ్చి చేరారు, సీఎంలో మార్పు రావాలని మొక్కుకుంటున్న కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్. ఇంకా పాపం ఈయన బాధ ఏం చెప్పాలి చెప్పు. అసలైన కాంగ్రెస్ వాళ్ళకి ఎవరికి, ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళకి అపాయింట్మెంట్ ఇస్తలేడంట. అపాయింట్మెంట్ కాదు, మీ పార్టీని ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళని చంపడమే రేవంత్ రెడ్డి ప్లాన్. ఒరిజినల్ కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్ లైన్లో ఉంటారు. ఆయనకు కావాల్సింది ఏంది? ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నట్టు నటిస్తూ రేపన్నాడు ఈయన బీజేపీలోకి పోతే బీజేపీలోకి, మన చంద్రబాబు కాడికి పోతే చంద్రబాబు ఏమంటే పోతందుకు వస్తోళ్ళు బానిసలు మాత్రమే ఆయనకు కావాలి. మరి నువ్వు పోవు కదా, రేపు బీజేపీలోకి పోతుంటే పోతావా నువ్వు? హనుమంతన్న పోతావే నువ్వు? నువ్వు పోవు కాబట్టి నీకు అపాయింట్మెంట్ ఇయ్యడు, నిన్ను గేటు దాకా కూడా రానియడు. నిన్నే కాదు నీలాంటి నాయకులను ఎవరిని కూడా రానియడు అనమాట.